పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్ల మధ్య ప్రోటోకాల్ వివాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు చేయి చేసుకునే విధంగా దారితీసింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్లో ఈరోజు సర్వసభ్య సమావేశం జరుగుతున్న క్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ల నూగిళ్ల మల్లయ్య, కొలిపక్క శ్రీనివాసుల మధ్య ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. దీంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ గొడవ సాక్షాత్తు ఎమ్మెల్యే విజయరమణారావు కళ్ల ముందే జరిగింది. దీంతో ఎమ్మెల్యే విజయరమణారావు ఇరు వర్గాల్ని బుజ్జగించేందుకు ప్రయత్నం చేశాడు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ఇరు వర్గాల్ని చెదరగొట్టారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా ముదిరాజ్ జాతికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఏ రోజైతే మా ముదిరాజులమంతా భావించి మరి టీఆర్ఎస్ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మా ముదిరాజుల్ని ఒక్క సీటు కూడా అవమాని అయ్యకుండా అవమానించి మమ్మల్ని అందరినీ కూడా అవమానకర రీతిలో అవమానించింది కనుక మాకు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మరి ఇక ఆ ఆల్టర్నేట్గా కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేగా గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చేరినాం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఏ రోజైతే మేము చేరినామో ఆ రోజు నుంచే మా మీద కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నూగిల మల్లయ్య కానీ ఆయనకు సహకరిస్తున్నటువంటి కొందరు వ్యక్తులు మా పైన కక్ష కట్టడం ఆ రోజు నుంచే మొదలైంది. మా చేరికను కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ రెండు సార్లు ఇచ్చినా కూడా రెండు సార్లు అపాయింట్మెంట్ని క్యాన్సిల్ చేపించి మేము నేను చేరితే ఎక్కడ ఈ ముదిరాజులకు న్యాయం జరుగుతుందో, ఒక దాదాపు యాభై వేల జనాభా ఉన్నటువంటి ఈ ముదిరాజు సామాజిక వర్గం ఎక్కడ కూడా లేవకుండా చేయాలి. ఇక్కడ గతంలో తొంభై ఆరు తొంభై తొమ్మిదిలో తొంభై ఆరులో ఒకసారి, తొంభై నాలుగులో ఒకసారి కాపు సమాజ వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచిండు కనుక మరి ఏదైతే ముదిరాజు సామాజిక వర్గం నుంచి ఒక బీసీ నాయకుడు బలంగా ఎదుగుతున్నాడు, ఈయనను మొదటి దశలోనే అణిచివేయాలి. అణిచివేయాలంటే ఈయన కుట్రపూరితంగా ఏ విధంగా అయినా చేసి నా మీద కుట్రలు అన్నీ దాదాపు కాంగ్రెస్ పార్టీలో జైనింగ్ని ఆపిండ్రు.
ఇవాడి చెప్పండి, ఇవాడి చెప్పండి
ఆపి ఆ రోజు మొదలైనటువంటి ఆపడం ప్రక్రియ మరి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసినాం కనుక నేను Congress పార్టీలో చేరిన ఆ రోజు నుండి కక్ష పెట్టుకొని ప్రతి సందర్భంలోనూ ఎమ్మెల్యే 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 గారి ప్రతి కార్యక్రమం ఎమ్మెల్యే గారి ప్రతి కార్యక్రమంలో కూడా
సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం sir. One minute sir, one minute sir, one minute sir, one minute sir, one minute sir. Sir ఒక్క నిమిషం, one minute please please sir, please sir. One అయిపోయింది, అయిపోయింది సార్, అయిపోయింది. ఒక్క నిమిషం సార్. ఇప్పుడు జరిగిన విషయం చెప్ప కాదు సార్, ఇప్పుడు ఏం జరిగిందని.
మా గౌరవ ఎమ్మెల్యే గారు తొలిసారి మా మున్సిపల్ ఆఫీస్కు రా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. మా కౌన్సిలర్ కానీ కౌన్సిలర్ కానీ కమిషనర్ కానీ లేదా మా చైర్మన్ మేడం కానీ రెండు ట్రాక్టర్లు మాత్రం ఇనాగ్రేషన్ ఉండే. దాంట్లో అందులో ఇయర్ బడ్జెట్ మీటింగ్ ఉండే. బడ్జెట్ మీటింగులో ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది. అందులో మేము అందరం ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతుంటే మేమందరం పక్క నిలబడ్డాం. ఏ ఒక పెద్ద మనిషి ఉన్నాడు కానీ కొంచెం జరుగు సీను, ఎన్నోసార్లు నన్ను కూడా జరిపోయిన ఎమ్మెల్యే పక్క నిలబడడం జరిగింది. ఆయన అయినా మనం మనోళ్ళు కదా అని చెప్పి మనం పక్కన జరిగి సరే కాక రాని తండ్రి కొడుకులాగా కలిసి ఉన్న కలిసి ఉన్న కొలిపాక సీను ఆయన ఇష్టరాజ్యంగా మాట్లాడి కొంచెం జరగమన్నందుకు లంజ కొడుకు నేను కూడా కాంగ్రెస్ కంప్లై కాంగ్రెస్ కౌన్సిలర్ రానుడు, ఇదే సరైంది కాదు. దీనికి ఇంతకింత దీన్ని దీన్ని ఎట్లయినా విడిచిపెట్టే సమస్య అయితే లేదు. నేను ఇది పరిస్థితి దౌర్జన్యాలు చేస్తున్నా. డబ్బులు ఏమన్నా ఉంటే అంతకన్నా డబ్బులు ఉంటే దాచుకోవాలి. కానీ ఇట్లా జనాల మీద పడి తిట్టుడు, ఆఫీసుల పడి తిట్టుడు, చైర్మన్ కూడా అవమానపరచుడు, కమిషన్ అవమానపరచుడు. ఆ మీటింగుల పక్కపడి ఏదంటే పని ఉంటే చేసుకుని పో, ఎవరద్దంటారు, ఏ కౌన్సిలర్ అయినా చేసుకుని పోమని నాలుగేళ్ళ సంది చెప్తాను. మేము ఇరవై ఏళ్ళ కౌన్సిలర్ ఉంటాను. ఇక్కడ ఏనాడు డిస్కస్ లేకుండా నడుపుకున్నాం ఆఫీసు. ఏనాడైనా ఏ పార్టీ అని చూడకుండా కూడా ఇవాళ ఈయన ఏదో వచ్చి మేము పార్టీలో ఒరగబెట్టినట్టు, మా పార్టీ ఏదో ఒరగబెట్టినట్టు ఈయన వచ్చి నేను కాంగ్రెస్ కౌన్సిలర్ కదా అని చెప్పి ఇష్టమైన మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇంతకింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది సరైనది కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
వర్ధిల్లాలి.